జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణంలో ఉన్న ఎంబి ఉన్నత ఏడెడ్ పాఠశాల ప్రారంభమై 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ ప్రకాష్ ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సహకారంతో సోమవారం ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంబీహెచ్ఎస్ చైర్మన్ రొనాల్డ్ కూతురు మార్గరెట్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వపు అధ్యాపకులు, పూర్వ విద్యార్థి విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎంబీహెచ్ఎస్ లో చదివిన విద్యార్థి విద్యార్థినులు వివిధ హోదాలో ఉన్నత స్థాయిలో ఉన్నారని, వారు నేడు ఒకరికొకరు కలుసుకుని మాటామంతి చేసుకున్నారని పాఠశాల పూర్వ అధ్యాపకుడు వరప్రసాద్ రావు అన్నారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులకు పూర్వ విద్యార్థులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జోసెఫ్, సామ్యూల్, రాములు, పద్మ, పూర్వ విద్యార్థి విద్యార్థులు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నన్ను మొదట్లో హై స్కూల్లో చేర్పించారు, అక్కడ స్కూల్ దగ్గర అని చెప్పేసి. ఒక 50, నాకు అసలు ఏం తెలియదు, నేను చిన్నవాడిని కాబట్టి. అయితే అక్కడ చేర్పించిన తర్వాత 15 డేస్ మళ్ళీ రీజన్ ఏమో తెలియదు కానీ ఎవరు చేర్పించారో నాకు తెలియదు కానీ ఈ స్కూల్లో చేర్పించారు మళ్ళీ. సో నిజంగా ఇక్కడ చేర్పించిన తర్వాత అక్కడ 15 డేస్ ఉన్నదానికి తర్వాత నా చిన్నప్పటి నుండి నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫీలింగ్ ఎలా ఉందంటే, అప్పుడు 73లో.
Sir, SL Devaraj sir, Devi sir, SL Devaraj sir, ఇట్లా వాళ్ళ దగ్గర ప్రస్తుతం అయితే రాములు సార్ ఉన్నప్పుడు రిటైర్డ్ అయిపోయారు. నాకైతే ఈరోజు వచ్చినందుకని చాలా సంతోషమైంది. ఎందుకంటే ఇంతమందిని ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఇది.